బీహార్లో త్వరలో జరగబోయే రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో NDA, ఇండియా కూటముల మధ్య తీవ్ర పోటీ ఉంటుందనేది క్షేత్రస్థాయిలో పరిస్థితులను బట్టి తెలుస్తోంది. పీపుల్స్ పల్స్ రీసెర్చ్ సంస్థ, సౌత్ ఫస్ట్ మీడియా సంస్థ సంయుక్తంగా బీహార్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాభిప్రాయాన్ని మూడ్ సర్వే ప్రకారం నిర్వహించింది. ప్రస్తుతం ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని అధికార NDA ప్రతిపక్ష ఇండియా కూటమిపై స్వల్పంగా కేవలం ఒక శాతం ఓట్ల ఆధిపత్యం కనపరుస్తుందని ఈ సర్వేలో అయితే వెల్లడైంది. అయితే ఈ సర్వే ఫలితాలు ఎన్నికల సమయానికి కొంత అటు ఇటు మారే అవకాశం అయితే ఉంది. అక్టోబర్ అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబరు నవంబర్ నెలలో జరిగే శాసనసభ ఎన్నికల్లో NDA కూటమికి నలభై ఒకటి నుంచి నలభై నాలుగు శాతం, ఇండియా కూటమికి నలభై నుంచి నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని ఈ మూడు సర్వే అయితే తేల్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్జేడీ ముప్పై నుంచి ముప్పై ఒక్క శాతం ఓట్లతో, బీజేపీ ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం ఓట్లతో ఆధిపత్యం కనపరుస్తూ వారి కూటముల్లో కీలక పాత్ర అయితే పోషిస్తుంది కూడా ఈ సర్వేలో తెలిసింది. రెండు కూటముల మధ్య నువ్వా నేనా అన్నట్లయితే పోటీ పోటీగా ఇక్కడ ఉండబోతున్న విషయాన్ని అక్కడ సర్వే తేల్చింది. అయితే బీహార్ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జన్ స్వరాజ్ పార్టీ జేఎస్పీ ఆరు నుంచి ఎనిమిది శాతం సీట్లతో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుందని కూడా ఆ సర్వేలో తేలింది. ఇప్పుడు ఇతరులు ఏడు పాయింట్ ఐదు నుంచి తొమ్మిది శాతం ఓట్లు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ గణాంకాల్లో మూడు శాతం ప్లస్ లేదా మైనస్ ఉండే అవకాశాలు ఉన్నాయని అయితే సర్వే వర్గాలు చెప్తున్నాయి. కుల రాజకీయాలకు పెట్టింది పేరైన బీహార్లో స్థానిక సమస్యలు, సంక్షేమ హామీలు, పార్టీలలో అసంతృప్తులు ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. బీహార్లో రెండు వేల ఇరవై శాసనసభ ఎన్నికల్లో NDA మహాగఠబంధన్ కూటములు పోటాపోటీగా తలపడి చెరో ముప్పై ఏడు శాతం ఓట్లు సాధించాయి. గత ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా రెండు కూటముల మధ్య ఓట్ల వ్యత్యాసం సుమారు పదకొండు వేలే ఉంది. ఆర్జేడీ డెబ్బై ఐదు స్థానాల్లో మొదటి స్థానంలో నిలవగా బీజేపీ డెబ్బై నాలుగు స్థానాలతో ఒక్క సీటు తేడాతో రెండో స్థానంలో నిలిచిన సంగతి అయితే తెలిసిందే.